ఐదు వేల యాభై ఐదు రోజుల తర్వాత టెస్ట్ క్రికెట్లో ఒక విచిత్రం జరగబోతోంది. అప్పటికి నేటికి మధ్య ఉన్న ఏకైక సాధారణ విషయం భారత్ వర్సెస్ ఇంగ్లాండ్ పేర్లు. అవును, ఐదు వేల రోజుల క్రితం చూసినది కూడా భారత్ ఇంగ్లాండ్ పర్యటన కథే. ఈసారి భారత జట్టు ఇంగ్లాండ్ పర్యటనలో కూడా అదే జరగబోతోంది. ఇప్పుడు ప్రశ్న ఏంటి అంటే, ఐదు వేల రోజుల తర్వాత ప్రపంచం మళ్ళీ చూడబోయేది ఏంటి అంటే, ఈ ఐదు వేల యాభై ఐదు రోజుల క్రితం అంటే పద్దెనిమిది ఆగస్ట్ రెండు వేల పదకొండున, అంటే దాదాపుగా పద్నాలుగేళ్ల క్రిందట భారత జట్టు ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్ళింది. ఈ సిరీస్లోని నాలుగవ టెస్ట్ రెండు వేల పదకొండు ఆగస్టు పద్దెనిమిదిన ప్రారంభమైంది ఓవెల్ మైదానంలో. రోహిత్, విరాట్, అశ్విన్ ఈ ఇద్దరు టీం ఇండియా ప్లేయింగ్ ఎలెవెన్లో లేరు, అంటే ఈ ముగ్గురు కూడా లేరనమాట. అయితే ఇక ఈ వీళ్ళ ముగ్గురు ప్లేయింగ్ ఎలెవెన్లో లేని చిట్ట చివరి మ్యాచ్ ఇదే. ఆ ముగ్గురు ఆటగాళ్ళు లేకుండా భారతదేశం ఆ టెస్ట్ ఆడింది. ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ ఎనిమిది పరుగుల తేడాతో గెలిచింది. అంటే ఆ రెండు వేల పదకొండు తర్వాత నుంచి ఏ టెస్ట్ మ్యాచ్ ఆడినా కూడా ఉంటే రోహిత్ ఉంటాడు, లేదంటే అశ్విన్ ఉంటాడు, లేదంటే కోహ్లీ ఉంటాడు. ఈ ముగ్గురులో ఎవరో ఒకళ్ళు ఉంటారు. ఈ ముగ్గురు లేని టెస్ట్ మ్యాచ్ ఏదైనా జరిగిందంటే అది ఆగస్టు పద్దెనిమిది రెండు వేల పదకొండున జరిగింది. మళ్ళీ ఐదు వేల యాభై ఐదు రోజుల తర్వాత అంటే జూన్ ఇరవై తేదీన రెండు వేల ఇరవై ఐదున ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాల తర్వాత అదే దృశ్యం మళ్ళీ కనిపించబోతోంది. టీమిండియా ఈసారి కూడా ఇంగ్లాండ్ పర్యటనలో ఉంటుంది. అక్కడ వారు జూన్ ఇరవై తేదీన మొదటి టెస్ట్ ఆడడానికి హెడింగ్లే మైదానంలో అడుగుపెట్టిన వెంటనే ఐదు వేల రోజుల క్రితం నాటి దృశ్యం కనిపిస్తుంది. ఎందుకంటే ఈసారి కూడా రోహిత్, విరాట్, అశ్విన్ ఎవ్వరూ కూడా టీమిండియా ప్లేయింగ్ ఎలెవెన్లో ఉండరు. ఈ ముగ్గురు భారత ఆటగాళ్ళు ఇప్పుడు టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్ అయ్యారు. ఇప్పుడు రోహిత్, విరాట్, అశ్విన్ మధ్య కొన్ని విషయాలు ఉమ్మడిగా నడిచాయి. మొదట ఈ ముగ్గురు ఆటగాళ్ళు వెస్టిండీస్ పై టెస్ట్ అరంగేట్రం చేశారు. ఈ ముగ్గురు ఆటగాళ్ల పదవి విరమణకు ముందు ఆస్ట్రేలియాతో తమ చివరి టెస్ట్ ఆడారు. ఈ ముగ్గురు బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో తమ చిట్ట చివరి మ్యాచ్ను ఆడారు. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని అద్భుతాలు ఇలా జరిగిపోతుంటాయి. ఐదు వేల రోజులంటే అసలు క్రికెట్ చరిత్ర మొత్తం మార్చేసిన వీరులు వీళ్ళందరూ. ఇప్పుడు ఆ ముగ్గురు కూడా టెస్ట్ క్రికెట్లో వైట్ బట్టల్లో కనుమరుగయ్యారు. ఏది ఏమైనప్పటికీ కూడా పాత తరం వెళ్ళింది, కొత్త తరానికి స్వాగతం పలకాల్సిందే కదా మరి.